నా పేరు హాసిని, నేను ఒక ట్రాన్స్జెండర్ని. దేశానికి స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంటే మా ట్రాన్స్జెండర్స్ని ఎవ్వరు కూడా గుర్తు పెట్టుకునే నాయకులు ఎవరూ లేరు. మొట్టమొదటిసారిగా మా ట్రా మా ట్రాన్స్జెండర్ని అందరినీ గుర్తు పెట్టుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడాను పెన్షను, ఇళ్ల పట్టాలు, రేషన్ కార్డులు, ఓటర్ ఐడీస్, ఆధార్ కార్డులు, అదే కాకుండా మా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు, చదువు లేని వాళ్ళకి ఆర్థికంగా సాయం, బ్యాంక్ లోన్స్ అయితే ఏమున్నాయి, డ్వాక్రా రుణాలు అయితే ఏమున్నాయి. ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలుంటే అటువంటి ఏ దేశంలో కూడా ఇటువంటి చర్యలు తీసుకోలేదు. మొట్టమొదటిసారిగా మన మన ఆంధ్రప్రదేశ్ ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ట్రాన్స్జెండర్ గురించి ఈ విధంగా ఆలోచించి ఇలాంటి చర్యలు తీసుకున్నందుకు మా ట్రాన్స్జెండర్ అందరం చాలా సంతోషంగా ఉన్నాము. త్రేతాయుగంలో శ్రీరాముని పాదాలు తాకిన రాయి అహల్యగా ఏ విధంగా మారిందో, ఈ కలియుగంలో మా దేవుడు చంద్రబాబు నాయుడు గారి చల్లని చూపులు మా ట్రాన్స్జెండర్స్ మీద పడడం వల్ల రాళ్ళలా ఉన్న మేమందరం కూడా మనుషుల్లాగా మారి ఇప్పుడిప్పుడే చిగురిస్తున్నాము. మేము కూడా అన్ని రంగాల్లో ఇంకా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటాము.
ఇప్పుడు మీరు వీళ్ళు చూస్తే పాపం మనుషులై పుట్టి కూడా ట్రాన్స్జెండర్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఆదరణ లేకుండా ఏ పని చేయలేకుండా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. నేను అందుకనే ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి నేను వారికి హామీ ఇవ్వడే కాకుండా ఈరోజు చేసి చూపించాం. మీరు కూడా ఒక పని చేయాలి. మీరు ఊరూరు తిరగకుండా ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని మీకంటూ ఆర్థిక కార్యక్రమాలు కూడా పెట్టుకొని మీరు పైకి రావాలి. ఆ పని కూడా మీరు చేయండి. మీకు అన్ని విధాల ఉపాధి కల్పించడానికి ఏమేం కావాలో అన్ని చేయమని కలెక్టర్స్కి ఆదేశాలు ఇస్తాను. మీరు కూర్చుని దగ్గర మీరు పని చేసుకోవడం, మీరు సుఖంగా ఉండడం, అన్ని విధాలా మీరు ఆనందంగా ఉండి చేస్తాం. మీరు కూడా అమారి చేయాలి. మళ్ళా ఎక్కడ పోయి డబ్బులు అడగడం ఆ పనులు చేయొద్దండి.
తప్పకుండా చేయం సార్, చేయం సార్.
చేస్తే మీకు నామోషి, అది కరెక్ట్ కూడా కాదు.
ఇన్ని సంవత్సరాలుగా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు సార్, అందుకనే మేము భిక్షాటన చేసుకున్నాం. ఇప్పుడు మీరు మమ్మల్ని ఒక బిడ్డల్లాగా చేరదీసి మాకు అన్ని ఇస్తామంటున్నారు. ఇంకా మేము అటువంటి పనులన్నీ మానేసి మేము కూడా మా కష్ట కష్టంతో మేము బతుకుంటాం సార్ అందరం కూడాను.
మీరు ఒక సంఘాల మాదిరిగా ఏర్పాటు చేసుకోండి. మీరు ఏ పని చేస్తారో కూడా వర్కౌట్ చేసుకోండి.
సరే సార్,
రుణాలు ఇప్పించడం అన్ని చేపిస్తాం, సబ్సిడీ అన్ని ఇప్పిస్తాం.
సరే సార్. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై జన్మభూమి.